హాయ్ అండి, అందరు బాగున్నారా? అప్పటికప్పుడు మన ఇంట్లో ఏ పిండి లేకపోయినా కానీ వెంటనే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తాను. ఒక్కసారి చూడండి. పిండి నానబెట్టే పనే లేదు, రుబ్బే పనే లేదు, కానీ ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే ఎప్పుడు ఇంక ఇవే చేయమని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. దానికోసం నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. పాల అటుకులు కాదు ఇవి, మామూలు అటుకులే తీసుకున్నాను. తీసుకొని ఒక కప్పు అది బాగా కడగండి, మురికి బాగా వచ్చింది. ఇదివరకు అటుకులు ఇంత మురిగ్గా ఉండేవి కాదు, ఇప్పుడు బాగా మురిగ్గా ఉంటున్నాయి. అలా నానబెట్టుకున్న తర్వాత, కడిగేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోండి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు నానబెట్టుకునేటప్పుడు. ఒక అంటే ఆ అటుకులు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు ఇంట్లో మార్నింగు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నా కానీ ఈవినింగ్ చేసుకోవాలన్నా ఎప్పుడైనా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా వెంటనే చేసుకోవచ్చు ఇది. నేను అలా అటుకులు నానబెట్టేసుకుంటున్నాను. అవి మునిగేంత వరకే పోసుకున్నాను. తర్వాత మనకి ఉబ్బిపోతాయి కదా, వాటర్ అనేది మనకు కనిపించదు, అందుకని ఇలా పెట్టుకోండి, అది పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులో నేను ఈరోజు మనం ఫ్రెష్గా వాడుకునే టమాటాలు ఉంటాయి కదా, కొంచెం మెత్తబడిన టమాటాలు, అవి ఒక 3, 3, 6, 7 కాయలు తీసుకున్నానండి. తీసుకొని కడిగి ఆ పైన మూడిక తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మనం ఇప్పుడు ఇది చట్నీకి తయారు చేసుకుంటున్నాము. చట్నీ కూడా అప్పటికప్పుడే మనం తయారు చేసుకోవచ్చు. మనకి మొత్తం కలుపుకున్నా కానీ 10 మినిట్స్లో ఈ పని అంతా అయిపోతుంది. టిఫిన్ చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు 10 మినిట్స్లోనే. మహా అయితే ఒక 15 మినిట్స్, అంతకన్నా ఎక్కువైతే మాత్రం పట్టదు దీనికి. టమాటాలు కొద్దిగా నాటువి మంచివి తీసుకోండి, అప్పుడే మనకి ఇది చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసి చూపిస్తాను. మరీ పెద్ద ముక్కలు ఏం అవసరం లేదండి, మరీ చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఇవి మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి మామూలుగా కోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో ముక్కలన్నీ వేసేసేయండి. నేను 7 కాయలు తీసుకున్నాను, మాకు సరిపడా నేనైతే తీసేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్నవి. ఇలా 7 కాయలు మిక్సీ జార్లో వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. పైనున్న పొట్టు తీసేసుకొని ఒక 7-8 వెల్లుల్లి వేసుకోండి. దాని తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది, ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, పండు మిర్చి. అంటే మన ఇంట్లో నిల్వ చేసుకునే పండు మిర్చి ఉంటుంది కదా, ఆ పండు మిర్చి తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్ల వరకు. ఎందుకంటే ఇందులో మెంతులు ఉంటాయి, అలాగే కారం ఉంటుంది, చింతపండు ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది పండు మిర్చి. అందుకని నేను పండు మిర్చి వేసుకుంటున్నాను, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయకుండా. ఆ తర్వాత జీలకర్ర 1 స్పూన్ వేసుకొని ఉప్పు సరిపడా వేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇలా వచ్చిన తర్వాత చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. పండు మిర్చి టేస్ట్ కోసం వేశాను. ఇప్పుడు కారం కోసం అని చెప్పి ఒక 2 స్పూన్లు, చిన్న స్పూను, ఎక్కువ కాదండి, చిన్న స్పూన్లు వేసుకోండి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జులాగా చేసుకొని వేసుకోండి. అది కూడా మొత్తం వేయొద్దు, ఎందుకంటే మనకి పండుమిర్చిలో ఒకవేళ మీ ఇంట్లో పండుమిర్చి పచ్చడి లేదనుకోండి, ఇబ్బంది ఏం లేదు, కారం వేసేసుకోవచ్చు. దీనికి పచ్చిమిర్చి ఎండుమిర్చి ఇలాంటివి ఏమి వేయొద్దు. మామూలుగా మన కారం ఇంట్లో కూరల్లో వేసుకునే కారం ఉంటుంది కదా, అది వేస్తే సరిపోతుంది. నేను 2 స్పూన్లు వేసాను కదా, మీరు ఒక 4-5 స్పూన్లు వేసుకోండి. చిన్న స్పూన్ ఇది నేను చెప్పేది, చాలా చిన్న స్పూను. ఇప్పుడు చింతపండు వేసుకున్నాం కదా, ఆ వేసుకున్న చింతపండు గుజ్జుతో కలుపుకొని జీలకర్ర అవన్నీ వేసాం కాబట్టి బాగా మెత్తగా, చాలా మెత్తగా మీరు మిక్సీ పట్టుకొని వచ్చేసేయండి. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోండి, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలి. ఆల్రెడీ మనకి మిక్సీ పట్టుకొని వచ్చేసాం కదా, దాంట్లో వెల్లుల్లి వేసుకున్నాము, కానీ దీంట్లో కూడా మనం వెల్లుల్లి వేసుకోవాలి. ఒక 4-5 రెమ్మలు వెల్లుల్లి వేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర ఒక పావు టీ స్పూను, అలాగే ఆవాలు ఒక పావు టీ స్పూను వేసుకోండి. ఆవాలు వేయండి ఖచ్చితంగా, మర్చిపోకండి. ఎండుమిర్చి ఒకటి సరిపోతుంది, అందులో ఆల్రెడీ మనం కారం వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు ఒక్క రెమ్మ వేసిన తర్వాత అవి కొద్దిగా వేగాయి అనుకున్నప్పుడు మిక్సీ పట్టుకొని మనం వచ్చాం కదా, ఆ మొత్తం ఇందులో వేసేసి తాలింపులో ఇప్పుడు ఇదంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు మీరు కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. కానీ మూత పెట్టేసేయండి, తుల్లుతూ ఉంటుంది మీదకి. అందులో ఉన్న నీళ్ళన్నీ మనకి ఇంకిపోవాలి కదా, అందుకని చెప్పి తుల్లుద్ది నీళ్ళు ఉన్నంత వరకు మూత పెట్టండి. ఇది మనకి ఉడికేలోపు మీరు ఒక్కసారి ఉప్పు కూడా చూసుకోండి, సరిపోకపోతే ఉప్పు ఒక్కటే వేసుకోవాలి, కానీ ఇంకా మిగిలినవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి, ఇంకేం మీరు చూసుకోని అవసరం లేదు. ఉడుకొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి, వెనక స్టవ్ మీద పెట్టేసేయండి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం అట్టుకు రెడీ చేసేసుకుందాము. ఏంటంటే అటుకులు మనం నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న అటుకులు చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయాయో. ఎక్కువ నీళ్ళు పోసుకోలేదు కదా, అటుకులు నానేంత వరకే మనం పోసుకున్నాము. అవి బాగా ఉబ్బాయి, ఉబ్బి లావుగా అయ్యాయి, చూడ్డానికి అన్నంలా ఉంది కదండి. అన్నం మిగిలితే కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అన్నం వేస్ట్ చేయకుండా ఈ విధంగా వేసుకోవచ్చు అన్నం కూడా. అటుకులు అయితే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ మనం అటుకులు ఒక కప్పు వేసుకున్నాం కదా, ఆ బొంబాయి రవ్వ కూడా ఒక కప్పే వేసుకోండి. అలాగే పెరుగు, నిన్నటి పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది, అది ఒక కప్పు, ఒక కప్పు నీళ్ళు. అర్థమైంది కదండి. ఒక కప్పు అటుకులు వేసుకున్నాం కదా, మిగిలినవి కూడా ఒక్కొక్క కప్పే వేసుకొని మిక్సీ పట్టుకొని రావాలి. అలా మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత మనకి ఇంకొక కప్పు నీళ్లు పడతాయి. అంటే కప్పు నిండా పోయొద్దు, కాస్త సగం తగ్గించి పోసుకోండి. అలా పోసుకొని మిక్సీ పట్టుకొని వస్తే కరెక్ట్గా సరిపోతుంది మనం దోశ వేసుకోవడానికి. ఇంకా మీరు ఇందులో నీళ్లు పోసుకోని అవసరం లేదండి.
ఇలా దోశ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. అది మనకి నీళ్ళు సరిపోయినాయా లేదా అన్నది కూడా మీరు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మిక్సీ పట్టేటప్పుడు మరీ ఎక్కువ నీళ్ళు పోసుకునే అవసరంలా. ఇందులో మనం ఉప్పు వేసుకోలేదు. ఇంతే మనం చేసుకునే దోశ పిండికి. ఇంక ఇందులో పెద్దగా ఐటమ్స్ కూడా ఏం వేసుకోని అవసరం లేదండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది, తినడానికి ఎంత మెత్తగా ఉంటాయంటే, మనం బియ్యం మినపప్పు నానబెట్టుకున్న అట్టు ఉంటుంది చూసారా, అసలు దాన్ని ఇది దేని పనికిరాదు దీని ముందు, అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్ వేస్తున్నాను, ఒక్క స్పూను. ఉప్పు రుచికి సరిపడా. బేకింగ్ పౌడర్ అండి, అంటే కేకులో వాడతాం కదా, అది మాత్రమే వేసుకోవాలి, బేకింగ్ సోడా కాదు, నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. అది వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకుంటే మనకి నీళ్ళు సరిపోయా లేదా అన్న చూసుకోండి మీరు కరెక్ట్గా. మరీ లూజ్గా అయితే మాత్రం ఇది అస్సలు ఉండకూడదు, ఉంటే మనకి దోశ రాదు. మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా చూసుకోండి. ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఉప్పు రుచికి సరిపడా వేసుకున్నాం కదా, అట్టు వేసుకొని దీనిలో కారపొడి కూడా వేసుకోవచ్చండి. లేదు మీకు కారపొడి నచ్చలేదు అనుకుంటే ప్లెయిన్ దోశలు కూడా వేసుకోవచ్చు. దోశ మాత్రం చాలా బాగా వస్తుంది. నేను దోశ వేసి కూడా చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక దోశ వేసుకున్నాను, దాంట్లో కారపొడి వేసుకున్నాను. కొంతమందికి మా ఇంట్లో కారపొడి ఇష్టం, అందుకని కారపొడి వేసి కొంతమందికి ఇచ్చాను. కొంతమంది ప్లెయిన్ తింటూ ఉంటారు. ఇలా మనకి హోల్స్ రావాలి. అట్టు వేసిన తర్వాత మనకి పైన హోల్స్ లాగా వస్తే మనం పర్ఫెక్ట్గా దోశ పిండి కలుపుకున్నట్టు లెక్క అనమాట. అలా బాగా హోల్స్ వచ్చిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దోశ పిండి మీరు ఇంకొక సైడ్ తిప్పొచ్చు, లేదా తిప్పకుండా సేమ్ అట్లా కూడా ఒక సైడ్ కాల్చుకొని కూడా మీరు తినొచ్చు. ఎందుకంటే రెండో సైడ్ కూడా అది ఆల్మోస్ట్ కాలిపోద్ది అనమాట. నేను రెండో సైడ్ కూడా తిప్పుకున్నాను. మరీ మనకి నల్లగా కాల్చకండి, అలాగని మరీ తెల్లగా కూడా కాల్చొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కాల్చుకుంటే అట్టు చాలా చక్కగా కాలుతుంది, చూడ్డానికి కూడా చాలా టేస్ట్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు దాన్ని ఇలా నొక్కి కూడా చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చూసారు కదా, చూడండి స్పాంజీ లాగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి ఏమీ లేదని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు తినేశారు, బాగుందని కూడా అన్నారు. టమాటా చట్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. కొద్దిగా ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకున్నాను అంతే. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పటికప్పుడు ఈ దోశలు ఈ విధంగా తయారు చేసుకొని తినచ్చు, బాగున్నాయి.